చిన్నోడా, కాబోయే ఐఏఎస్లు, ఐపీఎస్లు, సీఎంలు, పిఎంలు అందరూ వాళ్ళే.
పెద్దోడా, ఐపీఎస్లు, అబ్బా అవును.
కానీ దీనికంటే ముఖ్యంగా నువ్వు ఎప్పుడన్నా రేగుపళ్ళు తినుండా?
రేగి పళ్ళు అంటే భోగి పళ్ళే కదా.
అయ్యేలే, చాలా చాలా రకాలు ఉన్నాలే. ఇప్పుడు రేగుపళ్ళు ఎన్నెన్ని పేర్లు ఉన్నాయి చెప్పు?
అవన్నీ నాకు తెలియదు పెద్దోడు, నువ్వే చెప్పాలా.
అరే అదే చిట్టు రేగుపళ్ళు, కొండ రేగుపళ్ళు, ఇంకోటి ఇంకోటి రేగుపళ్ళు, అడవిలో ఉండే రేగుపళ్ళు, రకరకాలుగా పిలుస్తూ ఉంటుందా.
ఓకే.
కానీ ఈ సంక్రాంతి పండగ వచ్చిన తర్వాత భోగిమంటతో పాటు భోగి పళ్ళు పోస్తారు పిల్లలకి, ఇదిగో వీళ్ళకే.
పిల్లలకి అవును.
అయితే దానిలో ఉన్న స్పెషాలిటీ ఏంటి నాయన, అసలు ఎందుకు పోయాలి?
స్పెషల్గా అసలు ఈ రేగి పళ్ళని భోగి పళ్ళు అనే దానికి కారణం ఏంటంటే, భోగి రోజు పోయడానికి కారణం ఏందిరా అంటే, నరనారాయణులు బదరికావనంలో శివుడి కోసం అప్పుడు పెద్ద తపస్సు చేశారు, ఘోరమైన తపస్సు.
ఎస్, అప్పట్లో అవును,
అప్పుడు దేవతలందరూ బదరికావనం అంటే, బదరి వనం అంటే రేగిపండిని బదరీ ఫలం కూడా అంటారు.
అప్పట్లో
అటు కురిపించారు, అవన్నీ నరనారాయణుల మీద పడ్డాయి. తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యి వాళ్ళ వరాన్ని తీర్చాడు.
ఓకే
అప్పటి నుంచి అది ఒక ఆచారం కొనసాగుతుంది.
ఓకే,
ప్లస్ ఇంకోటి ఏంట్రా అంటే, ఆ భోగి పళ్ళు అలా తల మీద పోయడం వల్ల అక్కడ బ్రహ్మరంధ్రం అనేది ఒకటి ఉంటుంది.
బ్రహ్మరంధ్రం ఉంటుంది.
కౌమారం దశ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలకి ఈ విధంగా చేయడం వల్ల జ్ఞానం అలా పెరగద్దు అనమాట.
ఓకే, చూడు మా చిన్నోడు ఎంత సబ్జెక్ట్గా నేర్చుకున్నాడో, అది ప్రకారంగా చదువు నాయన అని చెప్పి అప్పుడు చదవాలి, ఇప్పుడు చదివినంత.
<laughs>
సో ఆ కౌమారి దశ అనేదే
కౌమారం దశ అంటే 12 తర్వాత వచ్చేది, 12 లోపల బాల్యం కదా.
అవును.
ఆ బాల్యంలో ఎవరైతే ఉన్నారో పిల్లలందరికీ ఆ భోగి పళ్ళు అలా పోస్తారు, జ్ఞానం అలా అభివృద్ధి చెందద్ది.
ఓకే, మొత్తానికి ఆయన నరనాయనలు ఎక్కడ ఉండరో కానీ ఈరోజు ఆయన పెట్టిన పుణ్యం ఇదంతా పిల్లకాయలకు పోసేటువంటి భోగుపళ్ళకి.
అవును,
సో వ్యూవర్స్ మనం చూస్తున్నాం కదా, మా చిన్నోడు భోగుపళ్ళు పోయడానికి గల కారణాలు ఏంటనేది మీకు చక్కగా వివరించారు. అయితే ఇక్కడ కూర్చోన్నారు కదా, వీళ్ళంతా భోగుపళ్ళు పోసుకుని రెడీగా ఉన్నారు. ఇప్పుడు చూద్దాం భోగుపళ్ళు పోసుకున్న దానికి అష్ట ఐశ్వర్యాలు,
సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ.
భోగ భాగ్యాలు ఇవన్నీ వాళ్ళకి వెగజల్లాలని ఆయుర ఆరోగ్యాలు కూడా మేడం గారు చెప్తున్నారు.
అటు మేడమ్స్ ఉన్నారు, సార్లు ఉన్నారు.
అదేవిధంగా ఎస్విఎస్ స్కూల్కి సంబంధించినటువంటి టీము వాళ్ళు ఈరోజు పాపం పిల్లలకి ఇంత వాళ్ళు ఆశిస్తున్నారంటే సూపర్ అనమాట. వీళ్ళంతా కూడా చాలా అదృష్టవంతులు.
అవును,
ఖచ్చితంగా ఇలా ఐఏఎస్ ఐపీఎస్లు అవుతల్లా వాళ్ళు కాకపోతే ఇంకెవరైతారు?
భలేవాడివే నువ్వే, సీఎంలు పిఎంలు కూడా అంటున్నావే. రాబోయే తరానికి కాబోయే వాళ్ళు ఏందా?
మనం అవలం లేక అయ్యేది వదిలే, ఖచ్చితంగా అయిపోయింది కథ.
అది
సరే ఒకసారి చూద్దాం.
చూసేద్దాం భోగి పళ్ళు ఎలా పోస్తారు ఏంటి అనేది.
ఎస్, మేడం, ఈ భోగిపళ్ళు పిల్లకాయలకి ఇట్లా పోయడం పండగ పూట అంటే భోగికి సంబంధించిన భోగిపళ్ళు పోయడం అంటే ఇది మన సాంప్రదాయమా లేకపోతే ఎందుకు పోస్తారు? ఈ కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం ఏంటి?
ఇది మనకి అనాదిగా వస్తున్న ఆచారం. ఇది అంటే అంతకు ముందర ఇళ్లల్లో చేసుకునేవాళ్ళు, పేరెంట్ అని పిలిచేవాళ్ళు. పిల్లలకి భోగిపళ్ళు పోయడానికి చాలా అర్థాలు ఉంటాయి. ఆరోగ్యానికి ఆరోగ్యము, తర్వాత పిల్లలు చిన్నప్పుడు చాలా అందంగా ఉంటారు, ముద్దుగా ఉంటారు. అలా దిష్టి తీయడం కూడా, భోగిపళ్ళు తీసేసి ఆ తర్వాత పిల్లలందరూ కూడా కేరింతలు కొడుతూ పేరెంటానికి వచ్చి ఆ రేగిపళ్ళు ఎత్తుకుని చిల్లర అని తీసుకుని ఆనందంగా ఉంటారు అనమాట. మన పండగ ఉద్దేశం ఏదైనా కూడా అందరూ ఆనందంగా ఉండడం. ఇంకా ఇప్పుడు సామూహికంగానే మనం చేసుకుంటున్నాం పండగలు అన్నీ కూడా. అలాగే ఈ స్కూల్లో మరి పిల్లలందరూ ఒకే చోట ఉంటారు కాబట్టి సాంప్రదాయాలు వాళ్ళకి తెలియాలి, నెక్స్ట్ జనరేషన్కి తెలియాలి. కాబట్టి ఇవి వీళ్ళు చదువుతో పాటు పిల్లలందరికీ కూడా సాంప్రదాయాలు కూడా అలవాటు చేస్తున్నారు. అంటే అవి మన కొంచెం అటు ఇటు అవ్వకుండా నెక్స్ట్ జనరేషన్కి మన వారసత్వాన్ని ఇవ్వడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా స్కూల్ పిల్లల్ని కానీ స్కూల్ కరస్పాండెంట్లు కానీ మెచ్చుకోవాలి ఈ విషయంలో.
Super super madam.
Thank you madam. చిన్నోడా, స్కూల్ యాజమాన్యానికి మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్.
పెద్దోడా నిజంగా
ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళకి ఇళ్లలో చేసుకునే అవకాశం ఉందో లేదో, బట్ అయితే ఇక్కడైతే ఈ కార్యక్రమం నిర్వహించడం స్కూల్ వాళ్ళకి మాత్రం చాలా వాళ్ళకి
అవును. కులాలు, మతాలు, జాతులు, ప్రాంతాలు అనే విభేదాలు లేకుండా అందరినీ కలగలిపి చేసుకునే ఒక పెద్ద పండగ ఈ సంక్రాంతి పండగ.
ఏముండవు. అవును అవును, అందరూ ఎస్.
సో మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి ఒక్కసారి హ్యాపీ పొంగల్.
Wow, super super, excellent.
బా కేరింతలు కొడుతున్నారు, చెవులకి పట్టిన తుప్పు వదిలిపోయింది.
పిల్లకాయలు తుప్పేంది, గందరగోళం అయిపోయింది. అయితే వ్యూవర్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అయితే సంక్రాంతికి సంబంధించినటువంటి భోగిపళ్ళు ఏ విధంగా వేస్తారు, అసలు దాన్ని వెనుకున్నటువంటి ప్రత్యేకమైన కారణం ఏంది, దానికి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా పురాణాల కాడ నుంచి శాస్త్రాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటిగా కూడా మీకు అన్ని మా చిన్నోడు చక్కగా వివరించాడు. అదేవిధంగా స్కూల్ యాజమాన్యం కూడా మనకి నాలుగు మాటలు స్పష్టంగా తెలియజేశారు. అది అంటే జ్ఞానమే కాదు, కొంత దిష్టి కూడా అంటారు పిల్లలకి, ప్రతి విషయాలు తెలియజేసావు.
అవును, నేను అది మేడం చెప్పేదాకా నాకు తెలీదు.
అది అవును
పిల్లలు చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంటారు కాబట్టి ఆ దిష్టి అనేది ఉంటుంది కాబట్టి మేడం చెప్పిన తర్వాత తెలిసింది.
అవును ఖచ్చితంగా.
అటు శాస్త్రాన్ని మొత్తం ఒకటి కాదు, A to Z అన్నీ చెప్పేసాం కాబట్టి సో మన వ్యూవర్స్ కూడా సాటిస్ఫై అయ్యి, వ్యూవర్స్ చూశారు కదా
మొత్తం సంస్కృతి శాస్త్రం గీస్త్రం అన్నీ మన ఎన్ని భాషలో. ఎస్, వాళ్ళు కూడా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉన్నారో లేదో అడుగు.
భోగిపళ్ళు మనం చెప్పిన తర్వాత తీసుకోకుండా ఉంటారా?
అది వ్యూవర్స్
సో 12 years లోపల ఉండే పిల్లల కంటే కౌమార దశ ఏదైతే ఉందో దానికంటే ముందు ఈ భోగి పళ్ళను తీసుకొచ్చి వాళ్ళ మీద వేయడం వల్ల అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ఉండే పిల్లలకి, అదేవిధంగా మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. చూశారు కదా, ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో కలుసుకుందాం. మళ్ళీ కీప్ స్మైలింగ్. పెద్దోడితో చిన్నాడు, మా కెమెరామ్యాన్ రియాస్తో.
Signing off.